లాస్ట్ మంత్ ఎండింగ్లో ఎంజాన్ ఇచ్చాము. మేము ఇప్పుడు ఎవరికైనా చెప్పాలన్నా కూడా మనం వాడితే కానీ వాళ్ళకి చెప్పలేమనే ఆలోచనలో ఉన్నాం.
ముందరగా
అనుభవం గురించి కాదు, ఇది వాడిన తర్వాత దాని ఎఫెక్ట్ ఏంటని తెలిసింది బాగా. ఎర్ర వచ్చేటప్పుడు అలా వస్తుంది. అదే మామూలు కెమికల్ అయితే రాదు, ఎర్రలు రావు.
ఇది 7 అడుగుల పైన ఉందండి.
6.5-7 అడుగులు కంపల్సరీగా ఉంటుందండి. ఇది కీసరగుట్ట కింద అండి, నియరెస్ట్ కీసర.
కింద.
దీనికి లాస్ట్ మంత్ ఎండింగ్లో నెమ్జాన్ ఇచ్చాము. 10 డేస్ తర్వాత గ్రోత్ ప్రమోటర్ కింద అప్లై చేసాము. ఈ టమాటాకి యాక్చువల్గా మేము యూట్యూబ్లో చూసే వచ్చామండి ఇక్కడికి. నెమటేడ్ ఇష్యూ అసలు లేకపోయినా దీని ముందులో మీరు చెప్పిన దాని ప్రకారమే మేము ఇక్కడ ఫాలో అయ్యాము. ఇప్పుడు మామూలుగా యాక్చువల్గా నేను ఆర్గానిక్ చేద్దాం అనేది నాకు ఎక్కువ ఇంట్రెస్ట్.
అవును.
ఈ కెమికల్ దానికన్నా నేనేంటంటే దాని ఆర్గానిక్ వల్ల ఉపయోగం ఏంటనేది నాకు తెలుసు. కాయ అంతకుముందు ఆర్గానిక్ పండించినప్పుడు టమాటా విలువ ఏంటనేది తెలిసింది నాకు. నేను విజయవాడ పట్టుకెళ్తే ఇదే కాయని 45 డేస్ నిలవుండిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి లాస్ట్ టైం నేను చేసినప్పుడు.
చేసింది.
మొన్న దీనిలో కూడా అక్కడ టమాటాలో కూడా కొంత సెమీ ఆర్గానిక్కి వెళ్ళినా కూడా ఆ కాయ కూడా 20-25 డేస్ నిల్వ ఉంది. కాకపోతే ఏంటంటే మాకు వాటర్ ప్రాబ్లం వచ్చి టమాటా తోట దెబ్బతింది. టేస్ట్లో కూడా చాలా విపరీతమైన మార్పు ఉంది.
చాలా ఉపయోగం.
హ్యాపీ కన్నా ముందల చెట్టు మనకి నిలబడింది.
నిలబడింది కదా అని.
ఇప్పుడు 2-3 సార్లు, ఇప్పటికి దగ్గర దగ్గర 5-6 సార్లు రీప్లాంటేషన్ చేసాం దీనిలో. ఏది నారులో ఉన్న తేడా అది. ఈ మచ్చ నల్ల మచ్చ వచ్చింది చెట్లకి, పైకి వచ్చేటప్పటికి తెల్లలేదు, మళ్ళీ మారిపోయింది.
ఓకే.
ఈ మళ్ళీ కొత్త ఆకుకి కొత్త చిగురికి లేదు, కొత్త దానికి లేదు.
కొత్తది నుంచి లేదు.
దీంట్లో ఇప్పుడు వచ్చింది ఇది పాతది, వచ్చే కొత్త ఇది ఈ వెనక లేదు మళ్ళీ.
ఓకే.
అదే ఒకే ఒక చెట్టుకి నుంచే వచ్చింది కదా, కంట్రోల్ అయ్యింది.
కంట్రోల్ అయింది అనుకుంటారా సార్ మీరు?
మేము ఇప్పుడు ఎవరికైనా చెప్పాలన్నా కూడా మనం వాడితే కానీ వాళ్ళకి చెప్పలేమనే ఆలోచనలో ఉన్నాం. కెమికల్ మందులైనా కరెక్ట్గా ఉండట్లా. వాళ్ళ లాభాలు చూసుకుంటున్నారు కానీ రైతుకి ఏమవుతుంది, రైతుని ఎఫెక్ట్ అవుతుంది, రైతు ఏమైపోతాడు అనేది వాళ్ళకి అనవసరం.
రైతు. అవును. అవును.
ఏది పడితే అది దొరుకుతాయింది. ఇప్పుడు ఆ దొరికేదేదో మనం ఇలా వాడితే ఉపయోగం కదా.
అవును. అవును.
ఇప్పుడు ఇది చూడండి, ఎర్రలు అలా వస్తుంది కింద ఎర్ర వచ్చేటప్పుడు అలా వస్తుంది. అది అదే మామూలు కెమికల్ అయితే రాదు, ఎర్రలు రావు. అది ఇప్పుడు తీసామనుకోండి, మట్టి తీస్తే వస్తుంది బయటికి, ఇది లోపలికి వెళ్ళిపోయింది.
ఈ తడి ఉంటేనే బయటకు వస్తాయి, తడి లేకపోతే రాదు. ఇదిగో ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు అవి ఉంటేనే మనకి వేరు వ్యవస్థ గట్టిగా వెళ్తుందండి. యాక్చువల్గా లాస్ట్ టైం ఒక ఎఫెక్ట్ తగిలింది మాకు, అది రిపీట్ అవ్వకుండా ఉండాలనే ఆలోచనలోనే ఇది మళ్ళీ ఆలోచిస్తున్నాం దీన్ని. ఎందుకంటే లాస్ట్ టైం మాకు దగ్గర దగ్గర 700 ట్రైలు 800 ట్రైలు కాయలు పారబోసి కాపించగలిగి అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఎవరైనా. తోటలోకి వచ్చి ఇలా కాస్తుందా టమాటా అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. అంతకుముందు టమాటాలు వాళ్ళు పండించారు తోటలో, కానీ మా దగ్గరికి వచ్చి చూసేటప్పటికి డిఫరెంట్ గా ఉంది ఇప్పుడు.
డిఫరెంట్గా ఉంటుంది.
ఎందుకని ఇప్పుడు ఇది వాడాము. లాస్ట్ టైం కొంత కెమికల్స్ చెప్పాను కదా, సెమీ ఆర్గానిక్ వెళ్ళామని. ఇప్పుడు ఈ నెక్స్ట్ టైం ఇప్పుడు దీంట్లో ఇది వాడుతున్నాము, ఇది ఎలా ఉంటుందని చూద్దాం. చూసిన తర్వాత మళ్ళీ ఇదవుతుంది. ఇప్పుడు అందుకని ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదు మేము. దీనికి పోసామండి, వీటికి పోసారు.
బనానా
ఇప్పుడు మాకు దాన్ని పోసినప్పుడల్లా లేకపోతే బయట పోసినప్పుడల్లా వీటికి పోతానే ఉండాలి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ బనానా ఏంటంటే మొన్న ఊర్లో తెచ్చి పెట్టాము. ఇప్పుడు సరే మా వాళ్ళు ఏంటంటే మొన్న నిన్న కూడా పోసారు మళ్ళీ. అంటే ఇది ఎక్కువ కటింగ్ లైన్ పిలకండి, ఇదేమో కొంచెం లేత పిలక. ఇది నిన్న సాయంత్రం అప్లై చేసిందండి, నిన్న 20 రోజులు అవుతుంది.
ఇక్కడ లేబర్ ప్రాబ్లం ఏం లేవా సార్?
మనం లేబర్ని మెయింటైన్ చేసుకోవడంలో ఉంటుందండి, అంతేగానండి. ఇప్పుడు లేబర్ ప్రాబ్లం అంటే ఎలా వస్తుంది అది? ఇప్పుడు రెండోది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మీద ఇప్పుడు ఒక 10 నిమిషాలు కూర్చున్నా మనం వాళ్ళు కూర్చున్నారేంటి అనేది పట్టించుకోకూడదు. రెండోది ఏంటంటే మనం వాళ్ళ వెనకాల ఉన్నాం అనుకోండి, వాళ్ళు రెండో రోజు పనికిరారు. అసలు మనం వాళ్ళ ఫ్రీనెస్ వదిలేస్తే వాళ్ళకి భయం ఉంటుంది. ఏంటి ఇప్పుడు రెండోది ఏంటంటే మన దగ్గర రావట్లేదు, మనం పని చేయలేదు, తిడతారేమోనని భయం ఉంటుంది. ఒకసారి తిట్టామనుకోండి ఇంకా రోజు ఇంతే కదా అనుకుంటా. ఇప్పుడు ఇందులో ఒక ఎకరం కాకరాను, ఒక ఎకరం పొట్లా పెట్టాము. నేను చెబుతున్నాను కదా, లాస్ట్ టైం ఇందులో టమాటా పెట్టినప్పుడు పడి మొక్కల కింద ఒక 1000 మొక్క తెచ్చి పెట్టాము.
అవును,
ఓ కాసింది, ఇంతంత పువ్వు అయింది ఒక్కో పువ్వు.
అందరు తీసుకు
అంటే ఇది మన దగ్గర విజయవాడలో ఉన్నప్పుడు మన దగ్గర ఉంది ట్రాక్టర్ కొనలా ఇది, అది అక్కడ ఖాళీగా ఉంది కానీ దాన్ని తీసుకొచ్చేసాము ఇక్కడ. పందిరి కింద వెళ్ళిపోతుంది, చిన్న చిన్నగా హైట్ తక్కువ. ఇప్పుడు పెద్ద బండి
వెళ్ళలేదు.
మరి ఇప్పుడు 575 అయితే సైలెన్సర్ పీకి వెళ్ళదు. ఇప్పుడు మాకు ఈ బండికి ఇబ్బంది, ఇది 40 HP. మనం ఎప్పుడు కావాల్సేటప్పుడు దున్నుకోవచ్చు. ఇప్పుడు అతను ఉన్నాడు, ఏదో ఖాళీ ఉన్నప్పుడు దున్ని పెట్టమంటే వచ్చి దున్నేసి వెళ్తాడు. ఇప్పుడు బయట వాళ్ళు రావాలి, చేయాలి, ఇంకా కొద్దిగా ఇంప్లిమెంటేషన్ చేయాల్సినవి ఉన్నాయి ఇంకా. ఇది మొన్న 2 టైమ్స్ పెట్టాము, పొట్ల కిందలో విజయవాడ నుంచి తెప్పించాం, మళ్ళీ కాకర పెట్టాము. ఇప్పుడు వాళ్ళకి మూడో రోజు అండి. మన వాళ్ళు వచ్చిన తెల్లారే దీన్ని స్ప్రే చేసి. నాకు అసలు ఫస్ట్ అసలు ఆనపం మేము ఎక్స్పెక్ట్ చేయలే. ఫస్ట్
అవును, మీరు నాకు ఏది మనోడు తీసేయమన్నాడు అని చెప్పారు.
తీసేసాం కాదుగా. ఇప్పుడు మేమేమో బయట బజార్కి వచ్చి మేము వాళ్ళ 100 కవర్లు అవుతాయా, 70 అవుతాయి, 80 అనుకున్నాం. ఇది ఫోన్ చేసి ఎన్ని అంటే 160 అనేవాడు. మాకే మైండ్ పోయింది. ఎందుకంటే ఫస్ట్లో మామూలుగా పొయ్యికి ముందు ఎంత క్రాప్ దిగిందో అది పోసినాక అంత వచ్చింది.
అదే అదే మీరు అప్పుడు చెప్పారు. అసలే
3 మంత్స్ ఈల్డింగ్ ఎంత వచ్చిందని 20 డేస్లో 25 డేస్లో అంత ఈల్డింగ్ తీశారు. మరి
కింద కూడా అసలు అంత సాఫు ఫస్ట్లో అంతకుముందు అంత సాఫ్గా ఉండదు, అసలు పట్టమే కింద అంత సాఫ్ వచ్చేసింది. మరి నేను దాన్ని బట్టి మొన్న మన ఆడుతున్నా, ఇది తీగజాతికే బాగా పనిచేస్తున్నట్టుంది టమాటా కన్నా అన్నట్టు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే కేజీకి వచ్చి 10, 11, గట్టిగా దూకితే 12 రావాలి వెయిట్. అంటే 270 కాయలు అయితే మనకి 25 కిలోలు నిండిపోతుంది. కొద్ది సైజు తగ్గింది అనుకోండి కాయ పెరుగుతూ ఉంటుంది. మనకి యాక్చువల్గా ఆ 10, 11 కాయలు దూకితే చాలా వస్తుంది. ఈ సైజు కాయ అయితే 10, 11 దూకేది. మరి పెద్ద కాయ అయితే ఇంకా 9, 8కే వస్తుంది. కొద్దిగా సన్నం అయితే కనుక 15, 16 అట్లా అవుతుంది. మొన్నటిదాకా వర్షాలు, రెండోదండి మాకు ఇప్పుడు 60 డేసే అయిందండి వాళ్ళకి.
అవును.
మనకి 75 డేస్ అయితే కానీ ఇది ఇంకా పెరగదు, ఇంకా 15 రోజులు అయితే కానీ. కాయ కూడా మంచి సైజు వస్తుందండి, ఈ సైజు వస్తుంది. పొట్లకాయ మాత్రం మంచి సాఫ్ వస్తుంది. ఇప్పుడు నేల మీద తిరుగుతుందండి, ఈ హైట్ నుంచి కిందకు వచ్చేది.
అదే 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 కింద
ఇవి మనం లేకపోయేటప్పటికి ఇదంతా గడ్డి పెరిగిపోయి వర్షాలకి అంతా అయిపోయి నిన్న మొన్న మొత్తం అంతా దున్నేసేసి కొద్దిగా అన్నీ మళ్ళీ లైన్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒక వారం రోజులు అంటే క్లారిటీ కూర్చుంటే ఈ ఎండలకంతా కొద్దిగా శుభ్రంగా ఉంటుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ వర్షాలకి కొంచెం నేలలో మంద ఇసుక నేల అయిపోయినా కొంచెం వర్షానికి ఏమవుతుందంటే ఎక్కువ తేమ ఉంటుంది, తెల్లారైతే తొందరగా ఎండిపోతుంది. రెండు బెట్టకే వస్తుంది, దీనికే వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం గ్రోత్ తేడా కనబడుతుంది. ఇది చూడండి, కింద నీళ్ళు తిరుగుతుంది,
ఇప్పుడు కిందకెళ్ళి తిరిగిపోయింది కదా, సైజ్ పెరుగుతుందండి. అదేమన్నా అదే ఉండదు.
ఈ లావు వస్తుంది. ఇది ఇంకా 3-4 డేస్ ఇది 6 ఫీట్ పైన ఉంటుందండి.
నేను 5'11 3/4.
6 ఇంకా మీ మీద ఇంకా 3 అంగుళాలు ఉంది పైన. మీ మీద ఇంకా 2 ఇంచెస్ పైనే ఉంది.
ఈజీగా 6.5 ఉంది ఇప్పుడు. ఇది 6.5 అడుగు ఉంది. ఆహా, ఇది దీనికి లెక్క ఏంటంటే నేను 5'11 3/4. సో అయ్యో 6 అడుగులు లేనే అనుకున్నాను. ఇప్పుడు ఇది మడత పడింది కదా, ఇక్కడ ఒక 2 అంగుళాలు ఉంది, అంటే దగ్గర దగ్గర 6.5 అడుగులు ఉంది ఇది.
ఇప్పుడు ఇది దానికన్నా వారం రోజులు ముందు పెట్టామండి ఇది కాకర కన్నా.
ఏమండి సైజు ఇది తగ్గటానికి ఇలా రావటానికి కారణం ఏంటి?
సైజ్ అనేది ఏం లేదండి, కొంచెం మొక్క దగ్గర గ్రోత్లను బట్టే ఉంటుంది. దాన్ని బట్టి యాక్చువల్గా అంతా 70% ఇదే వస్తుంది. ఎక్కడ ఇప్పుడు 5 ఏళ్ళు మనకి కరెక్ట్గా ఉండవు కదా, అంతేగాని ఇప్పుడు ఇది అడ్డంగా ఉందంటే ఈ సైజు వచ్చేస్తుంది, లావు అవుతుంది.
అంతే, అదే అదే అంతే. లావు
ఇదేమవుతుంది ఒక మాదిరి కొంచెం మరీ కాయ అయితే ముదరదు.
ఒక మాది.
ఇట్లా పొడుగు వచ్చింది అనుకోండి మనకి మొత్తం ఇప్పుడు అన్ని 90% 75% ఇంచుమించు అదే ఇది వస్తుంది మనకి. యాక్చువల్గా దారాలు కట్టాలి, దారం కట్టుకోకుండానే వచ్చింది. యాక్చువల్గా మా వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా అనుమానం వస్తే దారం రాయి కడతారు. కేజీ 40 రూపాయలకి మార్కెట్ వాళ్ళు అక్కడ తీసుకుంటున్నారు ఒంటి మామిడి వాళ్ళు.
ఓకే,
దాన్ని బట్టి ఏంటంటే మనం కొంచెం లావు సైజు వచ్చేదాకా కొద్దిగా వెయిట్ చేస్తాం.
వెయిట్ చేస్తాం కదా.
అలానే లోపల గింజ కడదాం కానీ ఏం కానీ లేదు.
ఇప్పుడు మనకి కట్టల లెక్క మార్కెట్కి వెళ్తే 300, 300 అనేది తెచ్చు, 300, 350 అనేది టాప్ రేటు. మనకి అక్కడికి వెళ్తే 450 దాకా పడుతుంది. మనకి 100 రూపాయలు తేడా వస్తుంది. ప్లస్ రెండోది ఏంటంటే వీడి కమిషన్ ఇవన్నీ పోగా మన చేతికి వచ్చేది 270, 280 కిరాయిలు పోగా. ఇది డైరెక్ట్గా మనకి అంత రేటు వచ్చేస్తుంది, మన బండిలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకు ఆ వెహికల్ వల్ల మనకి ఇది ఒక బెనిఫిట్ నేను అందుకని. రెండోది ఏంటంటే లేబర్ని తీసి తెచ్చుకోవాలని పొద్దున్న గవికిని వెళ్ళి 10 నిమిషాల్లో వచ్చేస్తున్నారు. అంతకుముందు వాళ్ళు నడిచి రావాలంటే 2 కిలోమీటర్లు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ టైం పోతుంది.
ఈజీగా.
ఆ టైం మనకు కలిసి వస్తుంది. మళ్ళీ సాయంత్రం వెళ్ళేటప్పుడు ఓ పావు గంట ముందే వెళ్తారు మామూలుగా. అదైతే 5:30 వరకు ఉండి అది తీసుకెళ్తే 5 నిమిషాలు కాబట్టి మనకి అది కూడా కొంచెం మొత్తం మీద 8 మంది మీద హాఫ్ అన్ అవర్ లెక్కెత్తే ఒక 5-6 గంటలు కలిసి వచ్చినట్టే. మొత్తం 90%, 70% వస్తుందండి. అలాగే ఎక్కడన్నా పర్లేదండి, గట్టిగానే ఉంటుంది. ఇది ఇంక తీగ పట్టు కొంచెం ఇదయింది, తీగ తీగ.
ఇది 7 అడుగుల పైన ఉందండి. ఆ?
6.5, 7 అడుగులు కంపల్సరీగా ఉంటుందండి. ఈయన ఇత్తనం మనకి తణుకు నుంచి వచ్చింది.
ఆ.
వేరే ఆయన పెట్టినాక మనకి ఇచ్చాడు ఇత్తనాలు.
ఆ.
ఆయనకి 8 అడుగులు వచ్చింది.
ఓ.